బాబు కొంచెం ప్లీజ్ నిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు ఉదయపూర్వకంగా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా వాస్తవంగా ఇటువంటి రోజు వస్తుంది అని నేను ఎన్నో భావించలేదు అయితే నేను ఒక నిర్ణయం తీసుకునే ముందు కృపారాణి నాకు దేశానికి పరిచయం చేసిన జిల్లా నా శ్రీకాకుళం జిల్లా నేను పుట్టిన జిల్లా నా మెట్టిన నా ఇల్లు నా శ్రీకాకుళం జిల్లా నా జిల్లా ప్రజలకు కుపారాన్ని ఎందుకు నిర్ణయం తీసుకుంది అని వారు ఆలోచించే ముందు వివరణ ఇవ్వాల్సిన కనీస బాధ్యత నాకుంది నేను భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రి స్థాయికి ఎదురు వ్యక్తిని అటువంటి నేను టూ థౌజండ్ నైన్టీన్లో పార్టీని విడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీలో చేరాను ఎందుకు చేరాను అంటే ద హోల్ కాంగ్రెస్ టీమ్ ద హోల్ టీమ్ వాజ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది నా కుటుంబం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా తమ్ముడు రాజశేఖర్ రెడ్డి గారి తనయుడు విలువలు విశ్వసనీయత విలువిచ్చిన ఇచ్చిన గౌరవించిన మనిషి నా కుటుంబంలో చేరుతున్నాను అమ్మ ఒడిలోంచి జారిపడి కేంద్ర మంత్రి స్థాయిలో తమ్ముడు దరికి చేరాను నేను పార్టీలోకి వచ్చే ముందర ఎవరైతే నాకు పార్టీలో జాయిన్ చేయించారో వారు నాకు ఇచ్చే హామీ ఏంటంటే స్పెషల్ రిప్రజెంటేటివ్ టు ఏపీ గవర్నమెంట్ న్యూఢిల్లీ క్యాబినెట్ బ్రాంక్ పోస్ట్ మీకు ఇస్తావు మా అని తీసుకువెళ్ళారు కానీ షార్ట్ పీరియడ్ ఎలక్షన్ దగ్గరలో ఒక ఆరు నెలల ముందర నేను జాయిన్ అయ్యాను సీఎం గారు నాకు చెప్పే మాట ఏంటంటే రూపమ్మ నీకు తగిన విధంగా నేను గౌరవిస్తానని వారు చెప్పారు పార్టీలో జాయిన్ అయిన ఒక వన్ మంత్ లో ఐ థింక్ ఇట్ వాస్ ఇన్ మార్చ్ ఫోర్టీన్ టూ థౌజండ్ నైన్టీన్ గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు అందరూ ఉన్నారు ఈ కోస్తవారు గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు ఫోన్ చేసి అమ్మ మీకు సీఎం గారు పార్లమెంట్ కంటెస్ట్ చేయమంటున్నారని వారు చెప్పారు ఇన్ టూ థౌజండ్ నైన్టీన్ పార్లమెంట్ కంటెస్ట్ చేయమంటున్నారని చెప్పారు చెప్తే సార్ సరే రేపు లెవెన్ ఓ క్లాక్ నేను వస్తాను లోక్సభికి వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పారు నేను పార్టీలో చేరేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కురుపమ్మని నాకు సంబోధిస్తారు సంపడి సందర్భాల్లో అక్క అంటారు చాలా ఆప్యాయంగా కురుపమ్మ నీ నీ బ్రెయిన్లో ఉన్న ఆ ఎక్స్ యూనియన్ మినిస్టర్ నేను చిప్ తీసి పడే పడిస్తే కార్యకర్తల్లో కలిసి మిగతా వాళ్ళలో కలిసి పనిచేయగలం ఆ చిప్ నీ ఉన్నంత కాలం నీకు ఒక ఈగో ఫీలింగ్ వస్తుందేమో అన్నది నా భావన అనగానే ఆ చిప్ తీసి లోటస్ పాండ్లో నేను పడేయటం జరిగింది సీఎం గారు తగిన విధంగా గౌరవిస్తానన్నారు మార్చ్ ఫోర్టీన్ టూ థౌజండ్ నైన్టీన్ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు ఫోన్ చేసి అమ్మ సీఎం గారు మీకు పార్లమెంట్ కంటెస్ట్ చేయమన్నారని చెప్పారు చెప్తే సార్ సరే రేపు మార్నింగ్ నేను మీకు వచ్చి కలుస్తానన్నాను మరి ఆ తర్వాత అది ఏదైతే నేమ్స్ అనౌన్స్ చేశారో ఆ నేమ్స్ ఎరువులపాయలో నేమ్స్ అనౌన్స్ చేసినప్పుడు మై నేమ్ వాజ్ నాట్ ఇన్ ద లిస్ట్ బట్ నేను ఏమీ బాధపడలేదు ఎందుకు వచ్చి ఒక ఐదు ఆరు నెలల కాలంలో ఏదో విజయసాయిరెడ్డి గారు అన్నారు సీఎం గారు చెప్పారు బికాస్ ఆఫ్ పేరీస్ రీజన్స్ నా పేరు అక్కడ ఉండ పోవచ్చు సీఎం గారు ఒకటే మాట చెప్పారు చిప్ తీసిపడేయమన్నారు కార్యకర్తల పనిచేశారు పార్టీ ప్రెసిడెంట్ నాకు ఇచ్చారు ఎందుకు ఇచ్చారో తెలియదు ఎందుకు తీశారో తెలియదు ఎందుకు ఇచ్చారో తెలియదు అని నేను ఎందుకంటున్నానంటే ఒక పార్టీ ప్రెసిడెంట్గా నా నియోజకవర్గంలో ఒక మండలంలో ఒక మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా వేయడం అన్నది ఇట్ వాస్ హ్యాపీ వితౌట్ మై నాలెడ్జ్ ఎనీ అదర్ పొలిటికల్ పార్టీలో ఒక ఆర్గనైజేషన్లో ఒక పార్టీ ప్రెసిడెంట్ తెలియకుండా మండల వైసీపీలు చేర్చడం నేను ఎక్కడ చూడలేదు అది హ్యాపీన్ అయింది అయితే సీఎం గారు నేను కలిసి ప్రతి సందర్భంలో చాలా ఆప్యాయంగా కుటుంబం ఇది నేను గౌరవిస్తాను త్రీ ఆప్షన్స్ ఉన్నాయి నేను నీకు ఖచ్చితంగా చేస్తాను సీఎం గారు మాట్లాడేవి నేను ఖచ్చితంగా గౌరవిస్తాను యూ హ్ ఎ స్పెషల్ ఫేస్ ఇన్ మై హార్ హెవ్ ఎ స్పెషల్ ఫేస్ ఇన్ మై హార్ నువ్వు నా హృదయంలో ఉన్నావు మీరు నా హృదయానికి దగ్గరగా ఉన్నదంతకు నువ్వు ఆనాడు నేషనల్ పాలిటిక్స్లో కంటే రాష్ట్ర రాజకీయాల్లో ఉండుంటే ఈరోజు జిల్లాలో ఏదో స్థాయిలో నీకు పెట్టి ఉండేదాన్ని అనే మాట్లాడారు శ్రీమ్ గారి ఎప్పుడు ఆయనతో కలిసి ఏ సందర్భంలో కూడా నాకు వారు అగౌరణ పరిచయం ఆయన మీద నాకు ఇంకొక థాట్ రాలేదు నాకు నా తమ్ముడు నాడు అమ్మగొడ్లోంచి తమ్ముడు దగ్గరకు వచ్చాను ఈ అక్కన ఆదుకుంటాడు అనే నేను భావించాను ఏ రోజు వేరే ఆలోచన అంటూ నాకు రాలేదు ఈ మాటలన్నీ అనేటప్పుడు కొంతమంది పెద్దలు కూడా ఉన్నారు నేను వాళ్ళ నేమ్స్ మీకు ప్రస్తావించాల్సింది కొంచెం సో సీమ్ గారి పూర్తిగా నేను నమ్మాను వీళ్ళు వాళ్ళు విశ్వసిన ఎందుకు కట్టుబడిన వ్యక్తి నాకు గౌరవిస్తారు అని నమ్మాను మీకు తెలుసు జాన్యోర్ లెవెన్ కొన్ని నేమ్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాకు సంబంధించిన నేమ్స్ అనౌన్స్ చేశారు పార్లమెంట్ ఇన్ఛార్జెస్ ఎమ్మెల్యే ఇన్ఛార్జెస్ అనౌన్స్ చేశారు ఇట్ వాజ్ లెవెన్ రాజకీయాల్లో ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏం చేస్తుందండి నాకు నేను ఒక కేంద్ర మంత్రిని నాకు చెయ్యాలి అంటే ప్రధానమంత్రి పదవి కావాలి రాజకీయాల్లో ఏం కోరుకుంటారు పదవైనా కోరుకుంటారు గౌరవమైనా కోరుకుంటారు ఆఫ్ కోర్స్ మీకున్న నోబడీ కెన్ సాటిస్ఫై ఆల్ నో కెన్ నోబడీ కెన్ అకామిడేట్ ఆల్ నేను అన్నది ఏంటంటే మీరు నాకు ఇవ్వలేకపోయారు మీరు నాకు ప్రామిస్ చేశారు త్రీ ఆప్షన్స్ ఉన్నాయన్నారు మీ మనసులో స్థానం ఉందన్నారు నువ్వు రాష్ట్ర రాజకీయాల్లో ఉండు అన్నారు నా కళ్ళెదురుగా ఉండు అన్నారు నేను నమ్మాను నా రాజశేఖర రెడ్డి కొడుకు నా పెద్దన్న కొడుకు నా చిట్తమ్ముడు నాకు గౌరవిస్తాడు నాకు ఆహ్వానిస్తాడు నన్ను ఆదరిస్తాడు పూర్తిగా నమ్మాను కానీ ఏమైంది మీ మాట మీరు ఇచ్చారు ఒక్క పిలుపు ఒక్క మూడు నెలల కాలం వెయిట్ చేశానండి కృపారాన్ని పోరు ఒక్కసారి మీరు గమనించండి జిల్లా ప్రజలు గమనించండి మూడు నెలల కాలంలో నేను స్వయంగా ఒక లెటర్ రాసి సీఎం గారికి మొన్న లాస్ట్ సెషన్లో గవర్నర్ గారు సీఎం గారు సెండ్ ఆఫ్ ఇచ్చి తిరిగి వస్తుండేటప్పుడు అవర్ స్పీకర్ వాజ్ ద లైవ్ ఎగ్జాంపుల్ ఆయన పక్కన ఉంటున్నదో ఒక లెటర్ సీఎం గారికి ఇచ్చాను సార్ మీరు నాకు చిప్